Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. సిద్ధార్థ ప్రకృతి వైద్యశాల నుంచి డాక్టర్ టి వెంకన్న గారితో ఉన్నాము. నమస్తే సార్.
ఆరోగ్య అభిమానులకు నమస్కారం. నా పేరు టి వెంకన్న, నేచురోపతి, ఆయుర్వేదం, ఆక్యుపెంచర్ ప్రాక్టీషనర్గా పనిచేస్తున్నాను. మా క్లినిక్ వచ్చి హైదరాబాద్ ఎర్రగడ్డలో సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉంది. ఇవాళ చాలామంది అమ్మాయిల్లో పీసీఓడి సమస్య కనిపిస్తుంది. ఎక్కువ మంది కాలేజీ అమ్మాయిలు, అలాగే కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిల్లో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటువంటిది మేజర్ ప్రాబ్లంగా ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం లైఫ్ స్టైలే ప్రధానమైనటువంటి కారణం. అంటే టైంకు అన్నం తినకపోవడం ఒక భాగం అయితే, రెండోది తీసుకునే ఫుడ్. ఇవాళ జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకునేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అవి కూల్ డ్రింక్స్ కాంచి, అలాగే బయట దొరికేటువంటి చిరుతిండ్లు, అనేకమైనటువంటి నూనె పదార్థాలకు సంబంధించినటువంటి కానీ, ఇలా అనేక రకమైనటువంటి జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల, అదే సిటీ హైదరాబాదు లేదా పెద్ద సిటీలో చూస్తున్నట్టయితే బిర్యానీలు ఎక్కువ. హైదరాబాద్కి వస్తే దమ్ బిర్యానీలు, రకరకాల బిర్యానీలు ఉన్నాయి. ఇలాంటి బిర్యానీలు, నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవడం వల్ల మోషన్ ఫ్రీగా కాదు. ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నటువంటి మనం చూస్తున్నాం. ఇందులో ప్రధానమైనటువంటిది ఇర్రెగ్యులర్ పీరియడ్స్. సరే, ఈ సమస్య నయం కాక చాలామంది బాధపడుతున్నటువంటి మనం చూస్తున్నాం. దీనికి చాలా సింపుల్గా మనం ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు.
ఆడవాళ్ళు పీరియడ్స్ అనేవి రెగ్యులర్ గా రావడానికి ఎలాంటి ఆహార పదార్థాలు అలవాట్లు చేసుకోవాలి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
ఇందాక మనం అనుకున్నట్టుగా లైఫ్ స్టైల్కి సంబంధించినటువంటి సమస్య. ఈ సమస్య నుంచి బయటపడటానికి సింపుల్ సూత్రాలు నేను చెప్తాను. ఒకటి, మజ్జిగ ఉదయం పూట గ్లాస్ మజ్జిగ పరిగడుపున తీసుకుంటే వితిన్ ఒక వారం లేదా ఒక పది రోజుల్లోనే పీరియడ్స్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇర్రెగ్యులర్ పీరియడ్ సమస్య నుంచి బయటపడవచ్చు. రెండోది, బాగా కడుపులో నొప్పి వస్తుంటుంది అమ్మాయిలకు, ఏది పీరియడ్స్ వచ్చినప్పుడు. అలాంటి సమస్య నుంచి కూడా ఈ ఒక గ్లాస్ మజ్జిగ తాగితే కూడా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక రెండోది, అందరి ఇళ్ళల్లో ఉండేటటువంటిది, అందరికీ అందుబాటులో ఉండేటటువంటిది అలివేరా. మనం ఇంటి ముందు పెంచుకుంటూ ఉంటాం కదా, కొంచెం అలివేరా తీసుకొని దాన్ని బాగా పై అట్ట తీసేసి కడిగేసి లోపటి గుజ్జుని జ్యూస్ చేసుకొని తాగిన రెండు మూడు రోజుల్లోనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. పీరియడ్స్ కూడా వస్తాయి.
అంటే రెండు మూడు నెలల నుంచి రాకుండా ఉన్నటువంటి పీరియడ్స్ వస్తాయి. అలాగే నొప్పి నుంచి కూడా బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మూడోది, ఈ సమస్య నుంచి బయటపడటానికి కొత్తిమీర, పుదీనా, తులసి. కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, అలాగే ఒక ఐదు ఆకులు తులసి ఆకులు వాటిల్లో వేసి మిక్సీ పట్టి ఆ గ్లాస్ జ్యూస్లో ఒక రెండు స్పూన్ల తేనె, అరచెక్క నిమ్మరసం వేసుకొని తాగిన ఫార్టీ డేస్, ఏది చేసినా ఫార్టీ డేస్ చేయండి. అన్నిటికీ సమస్య పరిష్కారం ఒక నాలుగు రోజుల్లో లభించిందని బంద్ బంద్ చేయొద్దు. ఫార్టీ డేస్ దాన్ని కంటిన్యూ చేయండి. ఇలా చేయడం వల్ల, ఈ జ్యూస్ తాగడం వల్ల పీసీఓడి సమస్య, అనేకమైనటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. పీరియడ్ ఇర్రెగ్యులర్ సమస్య కూడా పరిష్కారం అవుతాయి.
ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి?
ముందు అందరూ చేయాల్సినటువంటిది ఏంటంటే, అమ్మాయిలు నాన్ వెజ్ కొద్ది రోజులు బంద్ చేయండి. నాన్ వెజ్ తినడం అంటే కొద్ది రోజులు బంద్ చేయండి. అంటే అది బాగా హీట్, చికెన్ ఎక్కువ మంది తినేటువంటి చికెన్ బాగా హీట్ కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, డైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని కొద్ది రోజులు బంద్ చేయండి. అలాగే ఉదయం ఒక జ్యూస్, సాయంత్రం ఒక జ్యూస్ తీసుకోండి. అంటే ఈ సమస్య ఉంటే కాదు నేను చెప్పేది, సమస్య లేకుండా కూడా ఒకలా కాపాడుకోవాలనుకునేటువంటి వాళ్ళు మీరు తీసుకునే ఆహారంలో ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి, ఆకుకూరలు కూరగాయలు ఎక్కువ తీసుకోండి. అలాగే మీకు వీలైనప్పుడు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి జ్యూస్ తీసుకోండి. పరిగడుపున ఒక జ్యూస్ తీసుకోండి, సాయంత్రం పూట కూడా ఒక జ్యూస్ తీసుకోండి. అది ఫ్రూట్ జ్యూస్ కావచ్చు, వెజిటేబుల్ జ్యూస్ కావచ్చు, ఏదైనా జ్యూస్ మీరు తీసుకుంటే మన బాడీకి అవసరమైనటువంటి ఫైబర్ వస్తుంది, దాని నుంచి విటమిన్స్ వస్తాయి, అనేక రకమైనటువంటి ఫ్రీ మోషన్ కావడానికి అవసరమైనటువంటి అనేక ఇబ్బందులను తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక జ్యూస్ తీసుకోండి, ఎక్కువ ఆకుకూరలు తీసుకోండి, తేలిగ్గా జీర్ణమైనటువంటి ఆహారం తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు టైంకి తీసుకోవడం వల్ల, టైంకి ఆహారం తినడం వల్ల కూడా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.
Thank you sir.
ఆరోగ్య అభిమానులకు నమస్కారం. మన దగ్గర చాలా సహజ పద్ధతిలో ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది ఒకటి డైట్, ఆకుపంచర్ ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి మీరు ఎట్లా ఇంటి దగ్గర తయారు చేసుకోవచ్చో కూడా మేము చెప్తాం, గైడ్ చేస్తాం. మన ఆరోగ్యాన్ని మనమే బాగు చేసుకోవాలి. హాస్పిటల్ చుట్టూ తిరిగి మనం మనం డబ్బులు పోగొట్టుకునే దానికంటే ఒకటి రెండు నెలల్లోనే మనం మొత్తం మన ఆరోగ్యాన్ని బాగు చేసుకునే విధంగా మేము గైడ్ చేయగ చేస్తాం. మీరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి. తర్వాత మీకు ఏదైనా సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మీకు అవసరమైన ట్రీట్మెంట్ చేస్తాం. sravanahealthtips యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఆదరించడమే కాకుండా అనేక మందికి షేర్ చేయండి. ఒక మాట సాయం ఇతరుల ప్రాణం నిలబెట్టుద్ది, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. నమస్తే.
మాకు విలువైన సమాచారాన్ని అందించారు. సో ఇలాంటి ట్రీట్మెంట్లు కానీ ఇంకేదైనా నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి కానీ, acute problems or chronic problems, ఎలాంటి ప్రాబ్లమ్స్ కైనా ఇక్కడ ట్రీట్మెంట్ అనేది న్యాచురల్గా అంటే సహజ పద్ధతిలో జరుగుతుంది. సో మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఇలాంటి సమస్యలు ఉంటే ఒక్కసారి చెకప్కి వచ్చి చూడండి. మీకు మంచిగా అనిపిస్తేనే మీరు కంటిన్యూ అవ్వండి. Please like, share and subscribe Sravana Health Tips. Thank you.